ఏమోనే, మళ్ళీ చేస్తా, మా ఆయన వచ్చారు.
ఎంత తాగినా నా ఇల్లు నాకెందుకు గుర్తుండదు. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోయాడే. ఏయ్, అన్నం పెట్టు.
అన్నం పెడతా గాని మీరు తాగాలనుకుంటే ఇంట్లోనే తాగండి, బయట తాగొద్దు, నా పరువు తీయొద్దు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదులే, డబ్బులు అడుగుతున్నా మా ఫ్రెండ్ని, అందుకే ఏడుస్తున్నా.
నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు, నువ్వు ఎవరిని డబ్బులు అడుక్కోవద్దు, అర్థమైందా? నా పరువు తీయద్దు నువ్వు. ఏంటి ఎంత కావాలి నీకు?
200.
నేను ఇస్తా ఉండు. ఇదిగో, పండగ చేసుకో.
200. పండగ చేసుకోవాలా? హలో, అవే ప్లాన్ సక్సెస్, మన 200 మనకు వచ్చేసాయి.
ఏంటి ఇదంతా ప్లానా?
ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టుకోలేడన్నారు, ఈ పార్వతి పట్టుకుంది.
దొరికేసానా నేను? నీ అమ్మ తాగిన మొత్తం దిగిపోయింది కదా.